400 ఏళ్ళు ఉందరు కానీ అన్నాడు. 400 పైచిలుకు సంవత్సరాల తర్వాత కనాను దేశపు వాసుల యొక్క పాపం పండిన తరువాత వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవకాశం అంతా ఇచ్చాడు. నా మనసు అర్థం చేసుకోండి, మారు మనసు పొందండిరా, మనుషులవ్వండిరా, మనుషులవ్వండి అన్నాడు. మేము మనుషులం ఎందుకు అవుతాం, మేము మనుషులం కాము, మేము ఇదే అన్నారు. 400 పైచిలుకు సంవత్సరాలు వీళ్ళు బానిసత్వంలో ఉంటే ఆ బానిసత్వంలో వాళ్ళు ఒళ్ళు పై తెలియకుండా పని చేస్తూ ఉంటే ఆ పనికి పైన మళ్ళీ పని ఎవరు ఫరో పెడుతూ ఉంటే ఆ ఫరో ఉన్నటువంటి 10 దేవతలలో ఒక దేవత అయినటువంటి ఫరోన్ను కూడా వాళ్ళు, ఓ అవును ఫరో నువ్వు గొప్పోడివి, నువ్వు మంచోడివి అని ఆయనకు అన్నీ కడుతూ ఉంటే, నీ ఆర్తనాదాలు నేను విన్నాను, రా బయటికి అని చెప్పి పిలవటం కోసం వాక్కునిచ్చాడు. మళ్ళీ ఎవరికి? మోషేకి. మోషేకి వాక్కునిచ్చి పంపించాడు. నన్ను అడుగుతారాయా వాళ్ళు, ఏమని చెప్పాలి నేను అని అంటే, నేను మీ పితరుల దేవుణ్ణి, నేను అబ్రహాము దేవుణ్ణి, నేను ఇస్సాకు దేవుణ్ణి, నేను యాకోబు దేవుణ్ణి అని చెప్పు అని అన్నాడు.